హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రేయభిలాషి జేఎస్ బావజాన్. ప్రకృతి ఒలిచి వదిలిన శిలల ముందు మనిషి ఎన్ని సృష్టించినా దిగదుడిపే అనడానికి నిదర్శనం ఈ రాతి శిలాలు. దీని కథ ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రకృతితో పాటు ఏర్పడిన ఈ సహజ సిద్ధమైన బండరాతి శిలాలు మనిషి ఎన్ని కళలు సృష్టించిన వీటి ముందు దిగదుడిపే అనడానికి నిదర్శనం ఈ ప్రకృతి చెక్కిన శిలలు. ప్రకృతితో పాటు ఏర్పడిన ఈ సహజ సిద్ధమైన బండరాళ్ళు కనులకు కనువిందుగా దర్శనమిస్తున్న దృశ్యాలు మనం ఇప్పుడు చూస్తున్నాం. ప్రకృతి అందాల ముందు మానవుడు సృష్టించే ఎన్ని ప్లాస్టిక్ అందాలైనా దిగదుడిపే అనడానికి నిదర్శనాలు ఈ ప్రకృతి అందాలు మనం ఇప్పుడు చూస్తున్నాం. చూడండి ఎంత చక్కగా ప్రకృతి వలిచిన పచ్చదనం మన కళ్ళ ముందు అలాగా కదలాడుతుందో. అలాగే ఆకాశం ఆ కొండలను తాకుతూ కొండకి టోపీలా నెత్తి మీద కూర్చున్న పల్చటి నూతి పింజలా కనిపిస్తున్న అందమైన దృశ్యాలను ఇప్పుడు మనం వీక్షిస్తున్నాం. కనులకు కనువిందుగా ప్రకృతి అందాలు మన కళ్ళు ఎదుట దర్శనమిస్తున్నాయి. ఎంతసేపు చూసినా కళ్ళకు ఆనందం, ఆహాయి ఎంతో వేరు ఈ దృశ్యాలు. ఇవి పులిచెర్ల మండలం ఎల్లంకివారిపల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని ఓ కొండ ప్రాంతం నుండి కనులకు కనువిందుగా కనిపిస్తున్న దృశ్యాలు మనం ఇప్పుడు చూస్తున్నాం. మనసుకు ఎంతో నచ్చి ఆహ్లాదాన్ని ఇస్తున్న దృశ్యాలు ప్రకృతి ప్రసాదించిన అద్భుతమైన సందేశాలని మనం అనుకోవచ్చు. సాయం సంధ్య వేళ కనులకు కనువిందుగా దర్శనమిస్తున్న సహజ సిద్ధంగా ఏర్పడిన శిలలను మనం ఇప్పుడు చూస్తున్నాం. ఆకాశంతో అనుసంధానమైనట్టు ఈ రాతి శిలలు మనకు ఎంతో ఆహ్లాదకరాన్ని ఇస్తున్నాయి.
ఎంతటి అద్భుతకరమైన దృశ్యం! నింగి ఏదైనా భూమికి దిగజారిందా, కిందకు రాలిపోతుందా అన్నట్టున్నాయి ఈ దృశ్యాలు. అద్భుతమనే చెప్పచ్చు.